దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, Sun Spiritual Society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
పాపాలని పటాపంచలు చేసుకునే ప్రక్రియలు ఏమైనా ఉంటాయి అసలు? ఎందుకంటే మేము అనుభవించలేకపోతున్నాము వీటిని, ఈ కష్టాలని. అంటే ఆబ్వియస్ గా పాపకర్మే కదా మనకి కష్టం రూపంలో వచ్చేస్తుంది.
ప్రారబ్ధ కర్మ 100% మనల్ని ఇబ్బంది పెడుతుంది.
అది పశ్చాత్తాపంతో కూడిన పరిహార మార్గం ఏదైనా ఉంటే చెప్తారా?
అంటే పశ్చాత్తాపం పరిహారం కాదు, పశ్చాత్తాప పడ్డావు, అదే పశ్చాత్తాపం ముందు వచ్చింది, అయ్యో అనవసరంగా తెలియక తప్పు చేశాను, ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటి అని ఆలోచించినప్పుడు ఆలోచన మంత్రాన్ని తీసుకుంటుంది.
కూడి తప్పు చేశారు.
మంత్రం అంటే దైవం ఏ ఆధీనంలో ఉంటుంది?
మంత్రమాధీనం.
మంత్రం ఆధీనంలో ఉంటుంది. మంత్రం యంత్రాధీనంలో ఉంటుంది.
యంత్రం,
యంత్రాన్ని తంత్ర రూపంలో చేయొచ్చు.
తంత్రం రూపంలో చేయొచ్చు. అవును.
ఇప్పుడు అంటే దీనికి మనకి ఈ పాప ప్రక్షాళన, ప్రాయశ్చిత్తం, చేసిన తప్పుల్ని ప్రక్షాళన చేసుకోవడానికి మనకి ఆదిశంకరాచార్యులు వారు ఏం చేసేవారు?
పరకాయ ప్రవేశం చేశారు. అంటే దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి.
అంటే ఒక కర్మని నేను అనుభవించాలి భౌతికంగా, అది మళ్ళీ దానికోసం ఒక జన్మ ఎత్త. అంటే ఇప్పుడు నేను చేసిన పాపానికి నేను చెయ్యలేని వ్యక్తిగాను కాలు లేని వ్యక్తిగాను జన్మ తీసుకోవాలి. మళ్ళీ వెళ్ళి అవన్నీ మళ్ళీ జన్మ తీసుకుని మళ్ళీ అదంతా అనుభవించడానికి చాలా టైం పడుతుంది. అందుకని తప్పు తెలుసుకున్న తర్వాత ప్రాక్టీస్లోకి వెళ్ళి అష్టాంగ యోగం చేయడం ద్వారా సిద్ధులు వస్తాయి. అష్టాంగ యోగం చేయడం ద్వారా సిద్ధులు వస్తాయి. ఆ వచ్చిన సిద్ధులతో పరకాయ ప్రవేశం చేసి ఆ కర్మల్ని కడిగేసుకోవచ్చు. ఇది ఉంది శాస్త్రంలో. ఇదే ప్రక్రియ ఇంకా సులువుగా, అంటే ఇప్పుడు ఈ అష్టాంగ యోగం చేయడం
తెలియదండి, అంత అంత ప్రాక్టీస్ చేయలేమండి. ఎంత టైం పట్టచ్చు?
డెఫినెట్గా అష్టాంగ యోగానిక పరకాయ ప్రవేశానికి
అష్టాంగ యోగం నేర్చుకుని దాన్ని సాధన చేసి
అంటే రోజు ఒక గంట సేపు కేటాయించాలి.
ఓకే
సూర్యోదయాన్ని పూర్వం నిద్రలేచి సూర్యోదయ సమయంలో చేసేటువంటి యోగా, ప్రాణాయామం, ప్రత్యాహార ధారణ ప్రతినిత్యం మనం చేసేటువంటి సాధన అది అష్టాంగ యోగంగా మారుతుంది.
ఓకే అష్టాంగ
యమ నియమాలతో కూడినటువంటి ప్రాణాయామ, ప్రత్యాహార, ఆహారం అన్నీ కూడా దీనికి మనకు మనం రెగ్యులర్ లైఫ్లో చేస్తున్నవే పనిగట్టుకుని దీనికోసం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇప్పుడు మాంసాహారాలు అయితే దాన్ని త్యజించాలి.
త్యజించాలి.
కోరికలు గుర్రాలై పరిగెడుతుంటే కుదరదు, కుదరదు.
ఇదే యోగం, పెద్ద అసలు సిసలు యోగం.
అంటే ఇప్పుడు కర్మలతో వచ్చే బాధలు భరించడం కష్టంగా ఉంది కదా. ఇప్పుడు నాకు చాలామంది ఫోన్ చేస్తారు, చాలా కష్టాలతో ఇబ్బందులతో ఫోన్ చేస్తుంటారు. మీరు వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ అంటే మాంసం తింటున్నాం.
మానేయండి అంటే?
మానేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఆ కర్మని మళ్ళీ నువ్వు పెంచుకుంటూ వెళ్ళిపోతున్నావు. నేను జీవహింస మాంస ఇది కాదు మాట్లాడేది, అది నీ శరీరానికి లోపభూష్టమైనది, నీ మైండ్ వికసించకుండా నిన్ను ఎదగకుండా ఆపుతుంది. నువ్వు ధనవంతురాలివి కావాలి, ధనవంతుడివి కావాలి అన్నప్పుడు నీకు అడ్డుపడుతుంది.
మరి చాలా మంది నాన్ వెజిటేరియన్స్ బోల్డ్ అంత ధనం ఉన్నారు కదా,
కోటీశ్వరులు ఉన్నారు కానీ మీకు వచ్చిన డౌట్, ఇది పూర్వం చేసుకున్నటువంటి పుణ్యం తాలూకు ఫలితం ధనాన్ని అనుభవిస్తున్నారు.
ఆయన ఎంజాయ్ చేసేస్తున్నాడు
ఇప్పుడు ఈ జన్మలో ఈ జీవితాన్ని తీసుకుని మళ్ళీ పాపాన్ని మూట కట్టుకుంటున్నారు. దీనికోసం మళ్ళీ జన్మెత్తి ఇప్పుడు మీరున్న ప్లేస్లోకి వాళ్ళు వెళ్తారు, వాళ్ళు ఉన్న ప్లేస్లోకి మీరు వస్తారు.
ఆ పాప కర్మని.
ఇది తప్పదు. ఈ చక్రంలో ఇలాగ తిరుగుతూనే ఉంటావు.
సర్కిల్, ఈ సైకిల్ అలా.
ఈ సైకిల్ని ఆపాలి అంటే నువ్వు దాన్ని బ్రేక్ చేయి, దాంట్లో లేదు. ఇంతకు ముందు జన్మలో నేనేంటో నాకు తెలియదు, ఈ జన్మలో నాకు జ్ఞానం వచ్చింది, నాకు ఉన్నటువంటి నా లగ్నానికి నేను తీసుకుంటున్నటువంటి ద్వితీయ స్థానం వాక్కు స్థానం ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి గ్రహాలకి నేను చేసే శాంతి నాకు ఇంతకు ముందు జన్మలో ఉన్నటువంటి ప్రారంధాలను క్లియర్ చేస్తుంది. దీనికి సులభతరం అంటే ఇప్పుడు అష్టాంగ యోగము, సాధన, పరకాయ ప్రవేశం ఇవన్నీ మా వల్ల కాదు. అష్టసిద్ధులు మాకు అక్కర్లే. సింపుల్గా ఏం చేయాలంటే ప్రాణిక్ హీలింగు దీనికి ఎంటర్గా సున్నితంగా ఉంటుంది.
ఏం చేయాలి? అవును.
ప్రాణిక్ హీలింగ్లో చాలా సింపుల్ ఉంటుంది. ఇక్కడ కూడా ప్రాక్టీస్ ఉంటుంది. సూర్యోదయం పూర్వం నిద్ర లేవటం, వ్యాయామం చేయటం, సూర్యుడి దగ్గర నుంచి, భూమి దగ్గర నుంచి, వాయుదేవుడి దగ్గర నుంచి శక్తిని స్వీకరించడం ఉంటుంది. మనకి ఎనర్జీని ఇచ్చేవి మూడే sources: earth energy, air energy, sun energy. ఈ మూడు ద్వారా మన శరీరం శక్తివంతం. దీన్ని క్లెన్స్ అంటే మనం కొన్ని ఎపిసోడ్లో క్లెన్స్ చేయడం చూపించు. అలా కాకుండా ఎవరికారు సెల్ఫ్ క్లెన్జింగ్ ఏంటంటే ఈ ఇలా చేయడం, షేక్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మనలో ఉన్న మాలిన్యాలన్నీ వెళ్ళిపోయిన తర్వాత మనం మెడిటేషన్ చేస్తాం. దీనికి ట్విన్ హార్ట్ మెడిటేషన్ ఉంటుంది, జంట హృదయాల ధ్యానం. అది చేయడం ద్వారా ఒక శక్తి వస్తుంది. ఆ శక్తి వచ్చిన తర్వాత బ్లూ ట్రయాంగిల్ అని ఒకటి ఉంటుంది. ఒక త్రికోణాన్ని శక్తితో డిజైన్ చేస్తాం. ఇది అర్హటిక్ యోగాలో నేర్పిస్తారు.
అర్హాటిక్ యోగా.
అర్హాటిక్ అంటే ప్రాక్టీస్, యోగా అర్హత సంపాదిస్తాం. దీంట్లో 5 నియమాలు ఉంటాయి. అసత్యం పలకకుండా ఉండడం, మితాహారం తీసుకోవడం, రెగ్యులర్గా సాధన చేయటం, అబద్ధాలు చెప్పకపోవడం, దొంగిలించడం, ఇలాంటివన్నిటిని ప్రాక్టీస్ ఈ 5 వర్చ్యూస్ని ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళు అర్హటిక్ యోగి. నేను అర్హటిక్ యోగి ప్రిపరేషన్లో ఉన్నాను, ప్రిపరేటరీ క్లాస్. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత అది అయిపోతుంది, ఇందులో నేను సాధనకి వెళ్ళిపోతాను. దాని తర్వాత క్రియాయోగ అంటే వస్తువుల్ని క్రియేట్ చేయటం, జనరేట్ చేయడం, ఇవన్నీ కూడా దాంట్లో వస్తాయి. అంటే రామకృష్ణ పరమహంస, పరమహంస స్థితి ఏంటంటే మంచిని చెడుని విడిగా చూడటం, నీళ్ళని పాలని వేరు చేసే స్థితి. ఆయన పేరు రామకృష్ణ, ఆయన పరమహంస స్థితిలో ఉన్నారు, హంస స్థితిలో ఉన్నారు అని అర్థం. మనం చేసే అందులో ఇక్కడ మనకి నేను ఇప్పుడు అర్హటిక్ యోగిని, యోగ సాధనలో ఉన్నాను, ప్రాక్టీస్లోనే ఉన్నాను, నేను ఇప్పటికీ ప్రాక్టీస్లోనే ఉన్నాను.
ప్రాక్టీస్లోనే ఉన్నారా ఇప్పటికి?
అందుకనే నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను. సాధారణంగా ఇవన్నీ ఓపెన్గా చెప్పరు. క్లాస్ పెట్టి అర్హటిక్ యోగా క్లాస్ ప్రిపరేటరీ 10,000 ఎంతో తీసుకుంటున్నారు ఇప్పుడు. మాకు నేర్పినప్పుడు, నేను క్లాస్ చేసినప్పుడు 2013లో ఈ విషయం. ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అయింది?
13 అంటే 12 ఏళ్ళు పైన అయిపోయింది.
12 ఏళ్ళు ప్రాక్టీస్ నాకు అంతే.
12 ఏళ్ళ అంతేనా?
2013, 2025, 12 ఏళ్ల ప్రాక్టీస్.
అంతే.
అర్హటిక్ యోగి, ఒక యోగి స్థానంలో ప్రాక్టీస్లో ఉన్నాను. అప్పటి నుంచి యమ నియమాలు పాటిస్తూ, ఆహార నియమాలు పాటిస్తూ, మధ్య మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చినా ఎప్పుడైతే సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టానో, సమాజానికి మంచి వెళ్ళాలనుకున్నానో, ఇంక మిగతావన్నిటిని కోరికల్ని వదిలేశాను. ఆ చిన్న ఆహారం మీద చాపల్యం లేదు, ఉంటే తిన్నాం, అసలు తినాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
సాధనలో ఉంటే కేవలం భవానీ గారి కోసం తింటాం అంతే, ఇంట్లో వాళ్ళ కోసం.
<laughs>
ఇక నాన్ వెజ్ అయితే జీరో.
అస్సలే లేదు.
నా బాడీ టెస్ట్ చేస్తే మీకు ఎక్కడ కూడా అవేమీ దొరకవు. ఎందుకంటే వెజిటేబుల్స్ అంటే వెజిటేరియన్స్ అంటారు చాలామంది, కానీ వెజిటేరియన్స్లో నేను ఎక్స్ట్రాడినరీ వెజిటేరియన్. ఇప్పుడు మొన్న చిన్న ప్రాసెస్ చేసుకున్నాను, వంకాయలు నిమ్మకాయలు ప్రాసెస్ చేసి పక్కన పెట్టా. రోజు ఒక గుప్పెడు తీసుకోవడం, తినేయడం, నిల్వ ఉంటాయి అవి.
ఓ
గోరుచిక్కుళ్ళు నిమ్మకాయలు ప్రాసెస్ చేసి పెట్టాను, ఒక గుప్పెడు గోరుచిక్కుళ్ళు నిమ్మకాయ కలిపిన మొక్కలు తినేయడం, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట.
ఈ వండడాలు అవి ఉండవా?
No process, zero process.
ఉడకబెట్టడాలు ఇంకేముండదు.
ఏం ఓ పొట్లకాయ తెచ్చుకోవడం, చిన్న చిన్న ముక్కలు కట్ చేయడం, కొంచెం పుదీనా వేయటం, మిక్సీ కొట్టడం, తాగేయటం.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఏమనిపించదు ఆకలేయడాలు?
నన్ను చూస్తున్నావు కదమ్మా, ఇప్పుడు ఇంచుమించు మనం ఎంతసేపు అయింది కూర్చుని?
జ్వరం కూడా ఎప్పుడు మీరు జ్వరంతో ఉన్నాను నేను అని చెప్పింది ఎప్పుడు ఇంచుమించు లేదు. Once or twice 3 years.
అది చాలా తక్కువ. ఒకే ఒక్కసారి కొంచెం ఇబ్బంది పడ్డాను, ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్, గొంతు.
గొంతు ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ ఒక్కసారి.
అది చేసిన పొరపాటు, అంటే మంచి వేలో ఉంటూ చిన్న పొరపాటు. అది నాన్ వెజిటేరియన్ ఏం కాదు, ఈ పాప్కార్న్ అవేవో తినేయడం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది. ప్రోటీన్ ఎక్కువగా తీసుకున్నాను అప్పుడు, ఇంట్లో వాళ్ళ కోసం పన్నీరు ఇలాంటివి ఏవో ఎక్కువ తినేయడం వల్ల వచ్చిన ఇబ్బంది తప్ప నాన్ వెజిటేరియన్ అయితే జీరో. నా బాడీ మీరు ఎక్కడ చూసినా ఎక్కడ దొరకదు అది. అంటే ఇంత సాధన చేస్తే, అంటే ఎవరైనా సాధన చేయొచ్చు. ప్రాణిక్ హీలింగ్లో ట్రయాంగిల్ టెక్నిక్, దాన్ని మనం మన కర్మలన్నింటినీ కూడా ట్రయాంగిల్లో వేసి మన బాడీలోంచి తీసేసి దాన్ని కర్మల్ని దగ్ధం చేసేవాడు ఒక్కటే. నాకు నచ్చింది ఏంటంటే ప్రాణిక్ హీలింగ్ నేర్చుకున్న తర్వాత సూర్యుడి యొక్క గొప్పతనం నాకు తెలిసింది. ఇంత తీసుకెళ్ళి ఆ సూర్య కిరణాల కాంతికి చూపిస్తాం. నాలో ఉన్నటువంటి ప్రారంధ కర్మల్ని ట్రయాంగిల్లోకి తీసుకొచ్చేసి వాటిలన్నింటినీ తీసుకెళ్ళి ఆఫర్, సూర్యుడికి ఆఫర్ ఇవ్వడం అంటది.
చూపిస్తే
అందులో అంటే గురువుగారు ఇచ్చిన ప్రక్రియ ఏంటంటే, స్వామి నా ఈ పాప శక్తులని పాప రాశిని దగ్ధం చేసి నన్ను పునీతుడిని చెయ్యని వేడుకోవడం.
రాసింది
ఇది రెగ్యులర్గా చేయాలి. అర్హటిక్ యోగి ఇవి రెగ్యులర్గా చేస్తే ఆ ప్రారబ్ధ కర్మలు, ప్రారబ్ధ వాసనలు అన్నీ వెళ్ళిపోయి నువ్వు అర్హటిక్ యోగిగా తయారవుతావు, ఒక యోగిగా తయారవుతావు.
రైట్.
నీ వల్ల నీ సమాజం అంతా కూడా ఉద్ధరింపబడుతుంది. అంటే మణిపద్మేహం గొప్ప, ఎందుకంత గొప్ప అంటే నాకు ప్రాణిక్ హీలింగ్లో కూడా మణిపద్మేహం గురించి ప్రస్తావన ఉంది.
ప్రస్తావన.
నేను పట్టుకున్నటువంటి గురువు గారు కూడా మణిపద్మేహం గురించి ప్రస్తావించారు. అది అంత శక్తివంతమైనది. క్లాస్ ఉంటుందమ్మా మణిపద్మేహం గురించి, క్లాస్ ఉంటుంది, టీచింగ్ 3 రోజులు ఉంటుంది క్లాస్, తెలుసా?
బా అయ్య బాబాయ్,
ఏంటి ఓం మణిపద్మేహం, దీనికి 3 రోజుల క్లాస్ ఏముంటుంది చెప్పు?
ఏం చెప్తారు దానికి?
3 రోజుల క్లాసు ఏమంటే క్లాస్కి వెళ్ళాలి, అంటే అంతేం చెయ్యక్కర్లేకుండా నాకు శివల సుబ్రహ్మణ్యం గారి ద్వారా, మాస్టర్ చౌకుక్షి గారి ద్వారా ఆ శక్తిని నేను పొందాను, తెలుసుకున్నాను మణిపద్మేహం గురించి.
అని
అది వాళ్ళు పుస్తక రూపంలో 3 రోజులు చెప్పారు.
బ్యూటిఫుల్. ఇప్పుడు ఇది ఈ పాప రాసి దగ్ధం చేసుకునే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో అది ఎట్లా ఇప్పుడు మీలాంటి మీరు ఆల్రెడీ కోర్స్ చేశారు కాబట్టి మీ ద్వారానే చేసుకోవాలా?
అవును,
మాకు మేము కూడా చేసుకునే పరిస్థితి ఏదైనా
మీరు మీకు మీరు చేసుకోవాలంటే మీరు సాధకులై ఉండాలి. ఈ ప్రాణిక్ హీలింగ్లో ట్విన్ హార్ట్ మెడిటేషన్, జంట హృదయాల ధ్యానం అనేది రెగ్యులర్గా మీరు మెడిటేట్ చేయాలి. ఆహార నియమాలు పాటించాలి, అసత్యాన్ని పలకకూడదు.
పాటించాలి.
ప్రాణాపాయ స్థితి వచ్చి అంటే ఇప్పుడున్న రోజుల్లో అది చాలా కష్టం. మితభాష అయి ఉండాలి. పరులను దూషించటం అంటే వీడియోల కింద నెగిటివ్ కామెంట్లు పెట్టడం, మన అడగబెట్టడు చూసారా నమ్మకంటారు యూస్లెస్ ఫెలోస్, ఇలాంటివి చెప్పకూడదు. అంటే ఇప్పుడు నిజంగా మనం చేస్తున్నది తప్పు, వ్యాపారం అయినప్పుడు అవతల వాళ్ళని రక్షించే బాధ్యత నీ మీద ఉంది. కానీ మనం చెప్తున్న దాంట్లో ఆ విషయం ఎంత ఉంది, మ్యాటర్ ఎంత ఉంది, ఇలాంటి వాటిని కూడా ఆలోచించాలి. ఇది 10 మందికి మంచి జరగాలి అంటే మాస్టర్ ఉద్దేశం ఇది 10 మందికి మంచి కాబట్టి ఆయన స్ప్రెడ్ చేసి వెళ్ళిపోయి దీన్ని అదే ఒరిజినల్గా ఆయన ఫిలిపియన్, ఇది భారతీయ సంపద అని రాసి చెల్లిపోయారు. లేకపోతే ఆయన అప్పుడే దీని మీద పేటెంట్ తీసుకుని ఉంటే మనం దీని గురించి మాట్లాడడం కానీ ఈ ప్రక్రియ గురించి మాట్లాడడం కానీ చేయలేం.
మాట్లాడారు.
ఇది భారతీయ సంపద, నేను భారతీయ అంటే ఇంతకు ముందు జన్మలో ఆయన వేరే భారతీయుడు, ఏమంటారు బోధిధర్మ.
బోధిధర్మ.
నెక్స్ట్ ఇన్కార్నేషన్లో మాస్టర్ చౌకుక్షిగా తీసుకున్నారు, దీన్ని బయటకు తీశారు, దీన్ని మనకు అందించి ఇది భారతీయులది అంటే మన పుణ్యభూమి, కర్మభూమి, ఇక్కడ మాత్రమే జన్మ తీసుకుంటే దానికి మోక్షము, సిద్ధి ఇవన్నీ వస్తాయి.
ఓ,
మిగతా దేశాల్లో రాదు అది.
మరి మేము కూడా చేసుకోవాలనుకుంటున్నాం అంటే మరి మిమ్మల్ని కాంటాక్ట్ చేయడమా లేకపోతే ఏంటి పద్ధతి ఏంటి మరి?
ఎలాగో మన వీడియోలు చూస్తున్నారు, మనం కాంటాక్ట్ చేస్తున్నారు. నేను నువ్వు అడిగావు, వచ్చిన ప్రతిసారి ఏదో ఒక క్లీనింగ్ పెడదాం, హీలింగ్ ప్రక్రియ 100% క్లెన్జింగ్ చేసి హీలింగ్స్ పెడదాం.
హీలింగ్, హీలింగ్, క్లెన్జింగ్.
అంటే మనిషి మోక్షాన్ని పొందాలి అంటే ముందు ఫస్ట్ భౌతికంగా బాగుండాలి.
యా,
అనారోగ్య సమస్యలు పెట్టుకుని మెడిటేషన్ చేయాలంటే కుదరదు.
కుదరదు.
అందుకని ప్రాణిక్ హీలింగ్ నేర్చుకునే అవకాశం తక్కువ మందికి ఉంటుంది. ఇప్పుడు నేను కూడా అంటే నేను క్లాసెస్ చేయకూడదు, ఎందుకంటే టీచింగ్ ట్రైనింగ్ అవ్వలేదు. సొసైటీస్కి వెళ్ళాలి. ఆ ఆర్గనైజేషన్కి వెళ్తే 3,000, 4,000, కొన్ని కొన్ని ఫౌండేషన్స్ అయితే 15,000 కూడా ఫీజులు తీసుకుంటారు. అవి అందరి వల్ల కూడా కాదు. నా వంతు నేను ఏంటంటే నేను నేర్చుకున్నాను. ఒకవేళ నా మీద ఎవరైనా ఫైట్ చేయాలనుకున్నా నాకేమి ఇబ్బంది లేదు. నేను నా సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ని, నేను తీసుకునే శక్తి అంతా సూర్యుడి నుంచి కాబట్టి ఇది సూర్య విజ్ఞానం ద్వారా మీ అందరికీ అందించేస్తాను.
సో మరి వచ్చినప్పుడల్లా ఒక video either cleansing healing
Compulsory pranic healing master Choa Kok Sui గారి ఉద్దేశం ఏదైతే ఉందో సమాజం అంతా కూడా స్వస్థత పొందాలి, ఆరోగ్యవంతులు అవ్వాలి ఫ్రీగా.
రైట్ రైట్ అది మీరు చేసి వీడియో.
సో నేనే.